ప్రతి ఒక్కరు నోరు తెరిచి దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ ఓ ప్రభా, మా యొక్క రాకపోకల్లోనూ, కుటుంబ సమస్యల్లోనూ, అయా తండ్రి ఆరోగ్య విషయాలలోనూ దేవానికి వందనాలు తండ్రి. సమాజములోను, విశ్వాస అయా తండ్రి జీవిత యాత్రలోను అనేకమైన పర్యాయంలో తండ్రి నన్ను ఎంతగానో ఆదరించారు, నీ వాక్యము చేత బలపరచారు, అనుదినము నన్ను బలపరుస్తూ వచ్చారు. ఏ పాపమునకు చోటివ్వకుండా పరిశుద్ధంగా బ్రతికే బ్రతుకును నాకు కలిగించినందుకు నీ సన్నిధానములో ఈ విధముగా కూడి నిన్ను ఘనపరచుటకు సజీవుడిగా ఈ దినమున నీ సన్నిధానములో నిలబెట్టినందుకు నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా అంటూ హృదయపూర్వకంగా, హృదయపూర్వకంగా ఆ మహా గొప్ప దేవునికి, హృదయపూర్వకంగా ఆ మహా గొప్ప దేవునికి ఇదిగో నీలో నుండి వచ్చే ఆ స్తుతిని, ఆ కృతజ్ఞతను ప్రభు సన్నిధానంలో ఒప్పుకొని ప్రభుని ఘనపరచు. ఇదిగో దావీదు మహారాజు గారు అంటున్నటువంటి మాట, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని దావీదు మహారాజు గారు ఇదిగో ఇదిగో ఆయన సన్నిధిని జ్ఞాపకము చేసుకుంటూ ఆయన సన్నిధిని ఏమాత్రము విడువక ఆయన చేసిన మేలులు ఉపకారంలో దేనిని మరువకము, దేనిని దేనిని దేని దేని నైనను మరువకుము, మరువకుము, మరువకుము అని సెలవిచ్చిన మాటను బట్టి ఇదిగో మన హృదయాల్లో కూడా ఆయన చేసిన మేలులో ఉపకారంలో దేనిని మరువక, దేనిని మరువక ఇచ్చిన ఆరోగ్యమును బట్టి నీకు స్తోత్రం, ఇచ్చిన ఆయుష్ను బట్టి నీకు స్తోత్రం, ఇచ్చిన క్షేమాన్ని బట్టి నీకు స్తోత్రం, ఇచ్చిన సమాధానమును బట్టి నీకు స్తోత్రం, ఇచ్చిన నెమ్మదిని బట్టి నీకు స్తోత్రం, ఇచ్చిన కాపుదలను బట్టి నీకు స్తోత్రం, చేసిన మేలును బట్టి నీకు స్తోత్రం, చేసిన ఉపకారం బట్టి నీకు స్తోత్రం అంటూ హృదయపూర్వకంగా, హృదయపూర్వకంగా కొద్ది నిమిషాలు దేవుని స్తుతిద్దాం. మీకు మీరే, మీకు మీరే, ఇదిగో నీ ముందు నీ వెనక ఎవరు లేరు. సర్వోన్నతుడైన దేవుని వైపు చూస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎవరికి వారిగా దేవుని స్తుతిద్దాం. ఎవరికి వారికి, ఎవరికి వారిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఈ సమయం ముందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తము నెరవేర్చుటయే అని దేవుని లేఖనాలు సెలవిస్తున్న ప్రకారం హృదయపూర్వకంగా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి వారికి, ఎవరికి వారికి, మీకు మీరే, మీకు మీరే, మీకు మీరే, దేవా నీకే, నీకే నా ఈ స్తుతి, నీకే నా ఈ స్తుతి అంటూ హృదయపూర్వకంగా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా,
దేవానికి స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ హృదయపూర్వకంగా దేవుని చప్పట్లు కొడుతూ హృదయపూర్వకంగా దేవుని స్తుతిద్దాం. రాజా మీకు స్తోత్రాలు, ప్రభువా మీకు స్తోత్రాలు అంటూ హృదయపూర్వకంగా రాజా రాజా నీకే స్తోత్రం, సర్వము నెరిగిన రాజా మీకే స్తోత్రం, నిత్య స్తోత్రార్హుడా నీకే స్తోత్రం. పరలోకమందును భూలోకమందును ఇదిగో నీ ప్రజల చేత అనుదినం స్తుతింపబడుచున్న మా దైవమా, పరిశుద్ధుడా, నీకే స్తుతి, నీకే స్తుతి, నీకే స్తుతి, నీకే స్తుతి. అయ్యా, మా పట్ల నీకున్న ప్రేమ దేవానికి స్తోత్రం. వర్ణించలేని అద్భుతమైన ప్రేమ, నీ పరిశుద్ధమైన ప్రేమతో ఇదిగో దేవా మమ్మల్ని ఎంతగానో ఆదరించిన రాజ్యానికి స్తోత్రాలు. హృదయపూర్వకంగా దేవుని స్తుతిద్దాం చప్పట్లు కొడుతూ. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకై ఘన వేదిక. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరగలేదు. మనలేను నిన్ను చూడగా, మహాగణుడా నా యేసయ్యా, నీకే ఘన స్తుతి మాలిక. అందరూ గట్టిగా. నీ కొరకే ఈ ఘన వేదిక. నిన్ను స్తుతించుటకు, నీ నామాన్ని ఘనపరచుటకు, నీ నామాన్ని మహిమపరచుటకు దేవా, ఈ లోక మాలిన్యపు లోకములో మమ్మల్ని ప్రత్యేకపరచి సజీవుడా నిన్ను ఆరాధించుటకు తండ్రి మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు నీకు స్తోత్రాలు, నీకే కృతజ్ఞతలు నాయనా. ఎల్లవేళలా మాకు తోడుగా ఉండి ఇదిగో మా యొక్క ప్రేమను.